హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఇది వచ్చేసి శనివారం తీసిన వీడియో అండి. మార్నింగే పూజ చేసేసుకున్నాను, కొబ్బరికాయ కొట్టేసి దేవుడికి కొంచెం బెల్లం అన్నము, నిమ్మకాయ పులిహార అయితే ప్రసాదంగా చేసి పెట్టానండి. ఇప్పుడు శ్రావణ మాసం కదా, తొలి శనివారం కూడా కాబట్టి నేను కొబ్బరికాయ అయితే కొట్టేశాను. పులిహార ఎందుకు అంటే నేను మొక్కుకున్నాను అనమాట దేవుడికి, ఇట్లా పులిహార ప్రసాదంగా చేసి గుళ్ళో తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పేసి మొక్కుకున్నాను. అది మనం మొక్కుకున్న అంటే నేను కోరుకున్న కోరిక అలాగే మా వారిది ఒకటేసారి నెరవేరాయి అన్నమాట. ఎందుకంటే 1000 సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు నాకు బాగా టెన్షన్ వచ్చేసిందండి. ఒక రోజు ఒక్కరు పెరగడము, ఇద్దరు తగ్గడము, ఒకరు పెరగడము, ఇద్దరు తగ్గడము అలా జరిగేదన్నమాట. నేను అప్పుడు మొక్కుకున్నాను, నాకు తొందరగా 1000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయితే నేను నీ గుళ్ళో ప్రసాదం చేసి పంచి పెడతాను అని చెప్పేసి మొక్కుకున్నాను అనమాట. అలాగే మా వారు కూడా కొంచెము ఆయన డ్యూటీ పరంగా ఒక ప్రాబ్లంతో బాగా స్ట్రగుల్ అవుతుంటే అది కూడా సేమ్ డే రోజే క్లియర్ అయిందనమాట. సో ఇద్దరు కోరికలు ఒకటేసారి తీర్చారు కదా అని చెప్పేసి నేనైతే మొక్కేసుకున్నాను. అలాగే ఆ రోజు మా పాపకి, పెద్ద పాపకి పీటీఎం జరిగిందనమాట. ఆ పీటీఎంకి అయితే అటెండ్ అయ్యాము. ఇంక పిల్లలైతే మేము కాసేపు ఆడుకుంటాం మమ్మీ అని చెప్పారనమాట. సరేలే ఆడుకోండి అని చెప్పేసి కొంచెం సేపు అయితే అక్కడే ఉన్నాము. నేను గుడికి వెళ్ళాం కదండి, మనకు అదే మా కోరికలు అయితే తీర్చారు, కానీ నేను ప్రసాదం అయితే తీసుకెళ్ళినప్పుడు గుళ్ళో అయితే యాక్సెప్ట్ చేయలేదన్నమాట. అంటే పూజారి గారు ఉండి ఇది ఇక్కడ మేము బయట నుంచి తెచ్చే ఏ ప్రసాదాలు దేవుడి దగ్గర పెట్టామండి, మేము ఇక్కడ గుళ్ళో వండినవి మాత్రమే దేవుడికి ప్రసాదంగా అదే నైవేద్యంగా పెడతాము, బయట నుండి తెచ్చేవి ఏవి నైవేద్యంగా పెట్టియము అని అన్నారనమాట. నాకైతే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మన కోరిక తీర్చినప్పుడు మనం తీసుకొని వెళ్ళిండేది కూడా కొంచెమైనా దేవుడి దగ్గర పెట్టించింటే బాగుండేది. కనీసము దేవుడి దగ్గర పెట్టిస్తే నలుగురికి పంచేవాళ్ళం కదా అని అనిపించింది. కానీ ఇంకొక రకంగా హ్యాపీగానే అనిపించింది, ఎందుకంటే కనీసం గుడికి ముట్టింది కదా ప్రసాదం అని అనుకున్నాను అనమాట. ఇంకా మన చేతిలో లేని దాని గురించి మనం బాధపడకూడదని ఆగిపోయాను అనమాట. ఇంకా మా పెద్ద పాప వాళ్ళు, మా ఇంటి పక్కల వాళ్ళు కూడా సేమ్ స్కూల్ అయితే అన్నుండి మా పిల్లల్ని ఇద్దరిని కార్లో తీసుకొని వచ్చారనమాట. ఎండ అయితే బాగా విపరీతంగా ఉండిందండి ఆ రోజు. ఇంక ఇంటికి రాగానే ఇంక ఇంటికి రాగానే ఇంక మా చిన్న పాప ఉండి ఏదో ప్రయోగాలు చేయడం స్టార్ట్ చేసేసింది అనమాట. మమ్మీ మమ్మీ నేను చేయితో డోర్ క్లోజ్ చేయకోకుండా నీకు థ్రెడ్తో క్లోజ్ చేసి చూపిస్తా చూడు అని చెప్పేసి ఏదో నేర్చుకుందంట ఆమె, యాక్టివిటీ చేసి చూపిస్తుంది. ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను.
థ్రెడ్ని అది రెండు తలుపుల గొల్లాలు ఉంటాయి కదండి, వాటిలోకి దూరిచ్చి ఏదో ప్రయోగం అయితే చేస్తుంది. మొత్తానికి అవి రెండు ఇట్లా ఇగ్గితే క్లోజ్ అవ్వడము, దూరంగా పెడితే ఓపెన్ అవ్వడము అలా చేసిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే అంత చిన్న ఏజ్లోనూ ఏదో ఒకటి నేర్చుకుంటున్నారు కదా పిల్లలు అని చెప్పేసి చాలా హ్యాపీగా అనిపించింది. మా పెద్ద పాపుండి మమ్మీ చిన్ని బాగా అన్నీ సైంటిస్ట్ లాగా క్రియేట్ చేస్తుంది కదా అని చెప్తుందనమాట. సరేలే అని చెప్పేసి ఇంకా నైట్ అయితే నేనైతే మార్నింగ్ అదే లెమన్ రైస్ తిన్నాను కదండి, అదే ఎక్కువ హెవీగా అనిపించింది నాకు. అలాగే మా వారుండి నేను డిన్నర్కి రాను అని చెప్పేశారనమాట. ఇంకా పిల్లలకి ఇద్దరికే ఏం కావాలమ్మా మీరు ఏం తింటారంటే ఏదైనా చేయి మమ్మీ అన్నారనమాట. సరే ఇంక ఇప్పుడు ఇద్దరి కోసం మళ్ళీ చపాతీలు అవి ఎందుకులే మళ్ళీ మార్నింగ్ చేసేద్దాము అని కొంచెం ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ పెట్టించేసాను అనమాట. నేనైతే తినలేదండి, తినలేదు, డిన్నర్ అయితే స్కిప్ చేశాను ఆ రోజు. ఇంకా నాకు ఈ మధ్యన లెగ్ పెయిన్స్ బాగా ఎక్కువ వస్తున్నాయని డాక్టర్ గారు అయితే ఒకటి ఆయింట్మెంట్ ఇచ్చారనమాట. మార్నింగ్ అయితే నేను రాసేసుకుంటాను, నైట్ అయితే మా పెద్ద పాప రాస్తుంది అనమాట. తను బాగా రాసి మసాజ్ లాగా చేస్తుంది కాల్ని. మేబీ లోపలికి బాగా ఇదైపోతుందేమో. మా పాప మసాజ్ చేసినప్పుడైతే నాకు చాలా హాయిగా అనిపిస్తుంటాయి అన్నమాట కాళ్ళు. మళ్ళీ కాళ్ళు ముట్టుకుంటున్నారు అది ఇది అనుకోకోకుండా నేనైతే ఇంకా మనము ఒక్కొక్కసారి పెద్దగా చేయలేం కదా. మా పెద్ద పాప అయితే బాగా చేస్తుందండి. మా వారికి హెడ్ మసాజులు చేయడము, అలాగే నాకు ఇట్లా ఆయింట్మెంట్ రాసి ఇవ్వడము బాగానే చేస్తుంది. చిన్న చిన్న పనులు అయితే బాగానే చేస్తుంది. నేను కూడా చెప్తానన్నమాట కొన్ని కొన్ని, అంటే పెద్దగా అయిపోతుంది కదా అస్తమాటము మనకు కూడా ఒక్కొక్కసారి హెల్త్ బాగుండొచ్చు బాగుండకపోవచ్చు. మనకి బాగాలేనప్పుడు కనీసం వాళ్ళకే కొంచెం హెల్ప్ అవుతుంది అని చెప్పేసి చిన్న చిన్న పనులు అయితే చేయాలమ్మా, ఇల్లు కొంచెం నీట్గా మెయింటైన్ చేసుకోవాలి కదా అని చిన్న చిన్న పనులు అయితే నేర్పిస్తానండి. ఇలా అయితే జరిగిందనమాట. నాకు ప్రసాదం ఒక్కటే కొంచెం బాధ అనిపించింది, కానీ గుడికైతే నేను తీసుకువెళ్ళిన నైవేద్యం ముట్టింది అని హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంతటితో వీడియో అయితే ఎండ్ అయిపోతుందండి. నచ్చితే సబ్స్క్రైబ్.